హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో రెండు వందల ఎనభై ఆరో ప్రశ్న పృచ్ఛకుడు అడుగుతున్నాడు. సుషుప్తి అందు కోరినంత కాలము ఎందుకు ఉండలేకపోతున్నాము? ఎంత కాలం నిద్రపోవాలనుకుంటే అంత కాలము ఎందుకు ఉండరాదు అని అడిగాడు. మళ్ళీ అన్నాడు, జాగ్రత్త అవస్థలో వలె దాని యందును స్వ ఇచ్ఛతోనే ఎలా నిలవరాదు? ఈ మెలకువలోనే, ఇప్పుడు ఈ మెలకువలో నేను నేను అంటూ ఆ నిద్రలో కూడా ఎందుకు ఉండకూడదు? నిద్రలో ఈ నేను అన్నది ఎందుకు పోవాలి? మెలకువలాగే అప్పుడు కూడా ఉండవచ్చు కదా అని అడిగాడు. మహర్షి వారు అంటున్నారు, జాగ్రత్తలోనూ సుషుప్తి సాగుతూనే ఉంది, నువ్వు గుర్తించడం లేదు. ఈ మెలకువలో కూడా సుషుప్తి సాగుతూనే ఉంది, నిద్ర సాగుతూనే ఉంది. మనం ఎప్పుడూ సుషుప్తిలోనే ఉన్నాం, ఆ నిద్రలోనే ఉన్నాం మనందరం. మెలకువలోనే జాగరూకతతో శ్రద్ధగా విచారించి చూడు. ఆ నిద్రలో తలంపు లేని స్వస్థితి ఏదైతే ఉందో అది ఇప్పుడు కూడా ఉంది, ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. కాబట్టి ఈ మెలకువలో జాగ్రత్తగా పరిశీలించి చూస్తే అనుభవంలోకి తెచ్చుకో. పరిశీలించి చూడు ఈ మెలకువలో. నిద్ర అంటే సుషుప్తి అంటే ఏమిటి? నేనన్న తలంపు లేని స్థితి.
స్థితి.
అది ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు తలంపు కలిగి దాన్ని కప్పేసింది అంతే. ఏమిటి ఈ తలంపని చూస్తే జాగ్రత్తగా ఆ స్థితే మిగిలి ఉందని తెలుస్తుంది నీకు. ఏమిటిదని ఎప్పుడు చూడవు కదా.
అదే అమ్మ.
ఇది కప్ప సూర్యుని మబ్బు కప్పి నేను అన్న తలంపు నీ నిజస్థితి అయిన పరమశాంతిని కప్పేసింది. కప్పేయడం వల్ల నీ పరమశాంత స్థితి లేనట్లు నేను అనేటువంటి ఈ అహంకారం, ఈ దేహ మోహంతో కూడినటువంటి జంఝాటం అంతా సత్యం అనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఉంది. మరి నువ్వు సూక్ష్మ బుద్ధి చేత జాగరూకతతో శ్రద్ధగా నువ్వు విచారించి అనుభవంలోకి తెచ్చుకోవాల్సిన విషయం మాటలతో చెప్పేది కాదు ఇది. నిజంగా లోపలికి పోవడం గాని బయటికి రావడం అంటూ ఏమీ లేదు. ఎక్కడ పోతావు, ఎక్కడికి వస్తావు? నీ నీ నిజస్థితిలో నుంచి ఒక తలంపు కలిగింది, ఆ మేనట్టుకుని తిరుగుతోంది అంతే. ఈ తలంపు తోటే నీ నిజస్థితి, ఆ నిర్మల శాంతి, ఈ తలంపు కప్పేసింది సూర్యుణ్ణి రాహుకేతువులు కప్పినట్టు.
అప్పుడు గ్రహణ కాలం అంతా సూర్యుడు కనిపించడుగా.
కనిపించాడమ్మా.
అలాగే నీ నిజస్వరూపమైన పరమ శాంత స్థితి అయినటువంటి సుషుప్తి, నిద్రలో ఉన్నటువంటి నీ దివ్య ఆనంద స్థితి ఇప్పుడు కూడా ఉంది. దీన్ని ఈ నేను నేను వాణిని అనేటువంటి తలంపు కప్పేసింది, లేని చేసేసి ఇదే ఉన్నట్టు అనిపిస్తుంది, ఇదే భ్రాంతి. జాగ్రత్తగా నువ్వు గమనించ, లోపలికి వెళ్ళడాలు బయటికి రావడాలంటూ ఏమీ లేవు. ఇది తెలుసుకోవడమే సమాధి. ఇప్పుడు మనం మన నిజస్వరూపమే అయి ఉన్నాం కదూ.
ఉన్నామమ్మా.
దానిలో నుంచే చిన్న తలం పట్ల సూర్యుడు లేనట్టు మబ్బు కాసేపు లేనట్లు చేస్తోందంతే, కానీ లేకపోయాడా?
ఉన్నాడు.
దీన్ని తెలుసుకోవడమే నిజమైన సమాధి. అజ్ఞాని నిద్రలో చాలాసేపు ఉండలేడు. ప్రకృతి వాణ్ణి బలవంతంగా లేపేస్తుంది. వాడి ప్రకృతి లక్షణాలు, వాడి శరీర మనసు లక్షణాలు వాడిని లేపేస్తాయి. అతని అహంకారం చావలేదుగా, మరి నేను నేను పొడుచుకొచ్చేస్తూ ఉంటుంది. తప్పకుండా నిద్రలో నుంచి అది లేచి తీరవలసిందే, అందుకే మెలకు వచ్చేస్తుంది. కానీ తెలివి గలవాడు ఏం చేస్తాడంటే దాన్ని మూలంలోనే తొక్కేయడానికి ప్రయత్నిస్తాడు. ఈ లేచి వచ్చిన ఈ నేను ఎవరు, మాటి మాటికి తలంపు కలిగిన తోడని దాన్ని అక్కడికక్కడే అక్కడికక్కడే వివేకవంతుడు రూపుమాపుతుంటాడు. వాని విషయంలో కూడా ప్రకృతి ఒత్తిడి వల్ల అహమిక మళ్ళా మళ్ళా ఉబుకుతూ అలా ప్రయత్నం చేసే వారిలో కూడా ప్రకృతి యొక్క ఒత్తిడి వల్ల మళ్ళీ మళ్ళీ లేచి వస్తూనే ఉంటుంది. నేను ఇంత ప్రయత్నం చేస్తున్నా ఎందుకా అంటే అదే ప్రారబ్ధం. ఈ దేహం ఉంది గనుక దీని ప్రారబ్ధం కోసం ఆ ప్రకృతి ఈ నేను అన్నదాన్ని లేపి ఆ ప్రారబ్ధాన్ని అనుభవింపచేయడానికి. అంటే జ్ఞానిలో అజ్ఞానిలోను అహమిక మొలకెత్తుతూనే ఒక జ్ఞానిలోనూ నేనన్న తలంపు మొలకెత్తుతుంది, అజ్ఞానిలోనూ మొలకెత్తుతుంది. జ్ఞానికి అసలు నేనన్న తలంపు రాదు అనుకోకండి, మొలకెత్తుతుంది. అయితే భేదం ఏమిటి మరి? వీడిని జ్ఞాని వాడిని అజ్ఞాని అని ఎందుకంటున్నారు అంటే, అహమిక ఎగిసినప్పుడు, అహంకారం లేచినప్పుడు అహమిక మొలకెత్తుతూ ఉంటుంది.
జ్ఞానిలో అజ్ఞానిలోనూ అహమిక మొలకెత్తుంటే భేదం ఒక్కటే. నేను అన్న తలంపు లేచి లేచినప్పుడు అజ్ఞానికి మొలకెత్తుతూ అది పెరిగిపోతూ మహావృక్షంలాగా జగద్రూపంలో వాడికి తోస్తూ ఉంటుంది. అయితే అలాగా ఈ అహంకారము మొలకెత్తినప్పుడు అజ్ఞానికి దాని మూలం తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. వాడు చూడగా నేనని లేచిపోవడం, వాడైపోవడం, తిరిగేయడం, ఇంకా ఏం అలా చేయాలి, ఇలా చేయాలి, ఇప్పుడు చేయాలి, అప్పుడు చేయాలి, ఇంత చేసా, అంత చేసా, అలా చేసా, ఇలా చేసా, అలసిపోయా, చచ్చిపోయా, సంపాదించా, మూట కట్టుకున్నా, వాళ్ళు వీళ్ళు అక్కడ ఇక్కడిదే ఎంత తక్కువలో చూడు. ఎక్కడి నుంచి వచ్చింది? ఎప్పుడు నిన్ను నువ్వు అడిగావా? లేచి వచ్చేయడం, ఒళ్ళట్టుకోవడం, ఇళ్ళట్టుకోవడం, లోకాన్ని పట్టుకుని, ఆ ఇది అజ్ఞాన స్థితి.
లేదు. తిరిగాయి.
ఈ అహమిక ఎగిసినప్పుడు అజ్ఞానికి దాని మూలం తెలియదు. జాగ్రత్త స్వప్నాలలో తన సుషుప్తి స్థితి స్మృతిలో ఉండదు. మెలకువ వచ్చినప్పటికీ వాడికి నిద్రలోని ఆ సుఖ అనుభవం, తలంపు లేని స్థితి వీడికి గుర్తుండదు. ఇంక ఈ మెలకువ వచ్చేసి ఇదే ఇవే గుర్తుంటాయి. ఈ మెలకువలో చేసిన గతాలు గుర్తుంటాయి, భవిష్యత్తుల గురించి ఊహలు గుర్తుంటాయి. కానీ నిద్ర అనుభవం వాడికి ఉండదు. నిద్ర అనుభవం వాడికి గుర్తుంటుందా? ఇప్పుడు నీకు గుర్తుందా మరి?
లేదమ్మా.
ఎవరికి? ఆ అంచేత కాబట్టి సుషుప్తి స్మృతి వాడికి గుర్తుండదు. కానీ జ్ఞాని యొక్క అహమిక మూలమందే లక్ష్యాన్ని పెట్టి ఆ ఆధ్యాత్మిక బలం వల్ల అహమికతో ఆడుకుంటాడు అంతే. అదే జ్ఞాని అయితే అతనికి ఏం తెలుస్తుంది? ఆ నేను తలంపు, నేనన్న తలంపు పుట్టు చోటున లక్ష్యాన్ని పెట్టి ఉంచుతాడు. ఉంచి ఆధ్యాత్మిక బలం దాని యందే నిలిచి ఉండగలిగిన బలం వల్ల ఈ అహమికతో ఆడుకుంటాడు, దాన్ని వాడుకుంటాడు ఒక పరికరం లాగా. ఎంత శరీరం అవసరమో అంతే వాడుకుంటాడు.
అవునా.
అట్టి నేను విపత్కరం కాదు. నువ్వు లేపితే ఎంత చేయాలో అంత చేసి మళ్ళీ పడి ఊరుకుంటుంది, అదేమి లోకాల్లోకి లాక్కెళ్ళిపోదు. అంచేత దాని యొక్క అహమిక ప్రమాదకరం కాదు, ఆపత్కరం కాదు. అర్థమవుతుందా?
బాగా అర్థమవుతుందమ్మా.
కాలిపోయి రూపు కోల్పోయిన తాడు లాంటిది. కాలింది, రూపు కోల్పోలేదు, మళ్ళీ ఆకారంలో అలాగే ఉంది. కానీ పట్టుకుని చూడు, కట్టగలవేమో. అలాగే జ్ఞాని యొక్క అహంకారము కాలిన తాడులాగా అతడిని బంధించదు.
ఈ రూపంలో దానికి శక్తి ఎలా ఉంటుంది? ఉండదుగా. దానికి శక్తి నువ్వు ఇవ్వడం లేదు, నేను నువ్వు అదైపోయి దాంతో పాటు దొరలడం లేదు.
హ్మ్.
ఆ మూలం నిలబడి లేచిన దాన్ని తన ఆధీనంలో పెట్టుకున్నాడు, దానికి శక్తి ఉండదు.
హ్మ్.
నిరంతరంగా దాని మూలమందే నువ్వు దృష్టి లేనన్న తలంపు పుట్టు చోటు ఆ మూలంలో దృష్టి నిలిపితే అందులో అహమిక సముద్రంలో ఉప్పు బొమ్మలాగా కరిగిపోతుంది.
హుహు.
ఇంత స్పష్టంగా మరి ఆ నేనన్న తలంపు పుట్టు చోట కనీసం నిలకడగలిగి ఒక ఐదు నిమిషాలైనా ఉండడం అలవాటు చేసుకుంటే,
హ్మ్.
ఆ అలవాటు నెమ్మదిగా పెరుగుతూ ఉంటే ఈ లేచి వచ్చిన తలంపు నిన్ను బంధ బంధించదు, బాధించదు.
హ్మ్.
అప్పుడు తలంపు ఉన్నా అది నీకే మోహాన్ని కలిగించకపోవడం చేత నీవు నిర్వికారమైన నిద్రాసుఖపు దివ్య శాంతి అనుభవాన్ని నువ్వుగా నువ్వు అనుభవిస్తూ ఉండగలుగుతావు. అదే మోక్షం అంటే అని తెలియచేసినటువంటి శ్రీ రమణ సద్గురుదేవులకి అనేక అనేక వందనములు. హరి ఓం నమః.